Welcome back to my channel. మనము ఇంటర్ వన్ ఏ మ్యాట్రిసెస్ గురించి డిస్కస్ చేస్తున్నాం కదండి. నిన్నటి క్లాస్లో Rome three B exercise three B complete అయిపోయింది. ఇప్పుడు త్రీ సి త్రీ సిలోకి వెళ్ళే ముందు మనకు transpose transpose of a matrix అనేది తెలియాలి. If A is equal A I J, I అంటే తెలుసు, జే అంటే తెలుసు. ఐ అంటే రోస్ని డినోట్ చేస్తుంది, జే అంటే columns. Is a M by N matrix, then the matrix obtained by interchanging the rows and columns of A is called the transpose of A. ఏమంటున్నారు? రోస్ని కాలమ్స్ లాగా, కాలమ్స్ని రోస్ లాగా ఇంటర్చేంజ్ మార్చ మార్చిస్తే దాన్నే ట్రాన్స్పోజ్ ఆఫ్ ఏ అనేసి అంటున్నాం. A trans transpose of a matrix A is denoted by A dash తోటన్నా చూపించవచ్చు, ఏ డాష్ తోటన్నా, లేదంటే ఏ ట్రాన్స్పోర్ట్ అంటే ఈ విధంగా డినోట్ చేయొచ్చు. ఇప్పుడు ఏమంటున్నారు? రోస్ని కాలమ్స్గా, కాలమ్స్ని రోస్గా ఇంటర్చేంజ్ చేస్తే మనకి ట్రాన్స్పోజ్ ఆఫ్ ఏ మ్యాట్రిక్స్ అనేది వస్తుంది అని అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక example three two one six four three two one nine, ఇది ఏ మ్యాట్రిక్స్. దీన్ని ఇప్పుడు మనము ఏ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఏంటి? రోస్ని కాలమ్స్ లాగా, కాలమ్స్ని అంటే ఫస్ట్ రో కాలం లాగా మారిపోతుంది. Next six four three, next two one nine. ఇప్పుడు దీన్ని ఏమంటున్నాం? ట్రాన్స్పోజ్ ఆఫ్ ఏ. ఏ అంటే రోస్ని కాలం లాగా రాసాము, సెకండ్ రోని సెకండ్ కాలం, థర్డ్ రోని థర్డ్ కాలం లాగా రాసాము. Interchanging the rows and columns అనేసి అంటున్నారు. ట్రాన్స్పోజ్ ఆఫ్ ఏ మ్యాట్రిక్స్ అంటే అది. నెక్స్ట్ దాని యొక్క ప్రాపర్టీస్ ఉంటాయి కదా. ఫస్ట్ మనం ఏ ఇస్తున్నారు, ఏ ఇచ్చారు అని అంటే దానికి ఏ ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ఏ ట్రాన్స్పోర్ట్ చేసి దాన్ని హోల్ ట్రాన్స్పోర్ట్ చేస్తే మనకి ఏనే వస్తుంది అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టూ బై టూ మ్యాట్రిక్స్ తీసుకుందాం. ఇది టూ వన్ ఫోర్ ఫైవ్ అనేసి ఒక మ్యాట్రిక్స్ ఉంది. ఇది ఏమంటున్నాము? ఏ. దీన్ని ఏ ట్రాన్స్పోర్ట్ చేయాలి. ఏ ట్రాన్స్పోర్ట్ అంటే రోస్ కాలమ్స్ కదా, two one next four five. ఇప్పుడు దీన్ని మళ్ళీ హోల్ ట్రాన్స్పోర్ట్ చేయాలి. ఏ ట్రాన్స్పోర్ట్ హోల్ ట్రాన్స్పోర్ట్ అంటే ఇప్పుడు ఇది మళ్ళీ రోస్ని కాలం అంటే టూ ఫోర్ ఫైవ్ ఫోర్. ఇది ఏ విధంగా ఉంది? ఏనే కదా మనకి ఇచ్చిన వాల్యూ. అంటే అంటే ఏ ట్రాన్స్పోర్ట్ హోల్ ట్రాన్స్పోర్ట్స్ ఏమవుతుంది? ఏ. మళ్ళీ ఒకసారి A is equal to A transpose whole transpose అంటే for example A two by two mat two one four five తీసుకున్నాం. దీన్ని మనం ట్రాన్స్పోర్ట్ చేస్తే రోస్ కాలం అవుతుంది కదా, అంటే two one next four five. దీన్ని మళ్ళీ హోల్ ట్రాన్స్పోర్ట్ చేస్తే మళ్ళీ టూ ఫోర్ ఫోర్ ఫైవ్ వస్తుంది కదా. అంటే A transpose whole transpose is equal to A. Next K into A transpose. ఇప్పుడు మనకి ఏదైనా కాన్స్టెంట్ ఇచ్చారనుకోండి, కే is equal to అంటున్నా, ఏ కే దాని యొక్క ట్రాన్స్పోర్ట్ అదేవిధంగా టూ వన్ ఫోర్ ఫైవ్ అనేసి రాసుకుంటాం. ఇది కే అనేది కాన్స్టెంట్ కాబట్టి దాని యొక్క transpose. Next A trans A plus B whole transpose అంటే దీన్ని స్ప్లిట్ చేయొచ్చు కదా, A transpose plus B transpose అని రాసుకోవచ్చు. Next A dash Whole dash అండి. A dash A B whole dash అంటే B dash into A dash. Next అదేవిధంగా సిమెట్రిక్ మ్యాట్రిక్స్. సిమెట్రిక్ మ్యాట్రిక్స్ అంటే A transpose is equal to అని వస్తుంది. స్క్యూ స్క్యూ సిమెట్రిక్ అంటే A transpose is equal minus A. ఇక్కడి వరకు మనకి కావాల్సిన డెఫినేషన్స్ అనేది కంప్లీట్ అయిపోయాయండి. నెక్స్ట్ క్లాస్లో మనము త్రీ సిలో ఉన్న ప్రాబ్లమ్స్ని డిస్కస్ చేద్దాము. Please subscribe my channel. Thank you thank you all.